అందరికీ నమస్కారములు. ఈరోజు పెద్దవాళ్ళు చెప్పిన మాట, జీవితం ఓ ప్రయాణము, అందరూ సంతకొచ్చాము, సంత చేసుకొని వెళ్ళిపోతాము. జీవితము క్షణభంగురము, జీవితము రెప్పపాటు కాలు కాలము, జీవితము తృణపాయము, జీవితము నీటి మీది బుడగలాంటిది అని రకరకాలుగా పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన విమాన విషాదము అందరికీ తెలిసిందే. అక్కడ ఎంతో మంది ప్రయాణిస్తున్న వాళ్ళు వెంటనే అంటే విమానం ఫైర్ అయిపోయి చనిపోయారు. అలాగే భోజనాలు చేస్తున్నటువంటి మెడికల్ విద్యార్థులు ఎంతో మంది చనిపోయారు. ఇవింతా కూడా తృణప అంటే క్షణంలో రెప్పపాటు కాలంలో ఇలా జరిగిపోయింది. అందుకే మనకి భగవంతుడు ఇలాంటివన్నీ ఏదైనా విషాదము కలిగించినప్పుడు మనం ఆలోచించాలి, మనకు భగవంతుడు ఎంత సమయం ఇచ్చాడన్నది మనకు తెలియదు. కాబట్టి మంచుగడ్డలాగా కరిగిపోతూ ఉంటుంది జీవితం. అది మంచుగడ్డ ఎంతసేపు కరుగుతుందన్నది ఎవరికి తెలియదు. మనకు కూడా మన ఆయుష్ ఎంత ఉన్నదన్నది మనకు తెలియదు. ఈ ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే వారి కుటుంబంలో ఉన్న వారికి ఆ ఆ వాళ్ళకందరికీ కొంచెము మనసుకు సమాధానం చేసి తర్వాత మరి వాళ్ళ పనుల వాళ్ళు చేసుకుంటూ వాళ్ళకు భగవంతుడు ఏదో ఒక విధంగా ఊరట కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జీవితం గురించి, మరణం గురించి ఎంత చెప్పినా తక్కువే. మనకు అతిరాశ్యము ఏమి అంటే మరణం. ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలా వస్తుందో తెలియదు. అందరూ జాగ్రత్తగా ఉండాలి. సత్ప్రవర్తనతో, సద్బుద్ధితో, సద్భక్తితో అందరూ జీవించాలి. అందరూ బాగుండాలి. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి.